దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుః. ఈ శ్లోక భావాన్ని పరిశీలిస్తే అత్యంత అవసరమున్న పేదవాడికి చేసే దానం, పాడుబడిన గుహలో పూజాధికాలు లేకుండా ఉన్న శివలింగాన్ని భక్తితో పూజించడం, అలాగే దిక్కు మొక్కు లేక అనాథగా పడి ఉన్న శవానికి అంతిమ సంస్కారం చేయడం అనే ఈ 3 మహత్కార్యాలలో ఏ ఒక్క కర్మ చేసినా అశ్వమేధయాగ ఫలాన్ని పొందుతారని ఋషివాక్కు. అశ్వమేధయాగ ఫలం. ఈ యాగం వలన సకల సుఖ సంపదలు పొందుతారు. పాపాలు నశించడం, భగవదనుగ్రహం కలగడం, మోక్షం లభించడం వంటి ఫలాలు పొందుతారనేది ధర్మశాస్త్ర భాష్యం. కాబట్టి పై శ్లోకంలో చెప్పబడిన ఈ 3 కర్మల్లో ఏ ఒక్క కర్మ చేసినా అశ్వమేధ ఫలమంత ఫలాన్ని పొందుతారనేది అక్షర సత్యం.